శుక్లంతో పాటు నీటి కాసులు ఉంటే ఏం చేయాలి డాక్టర్ గారు?
కొంతమందికి శుక్లములతో పాటు నీటి కాసులు కూడా కంబైన్డ్ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి మనము కంబైన్డ్ సర్జరీ చేస్తాం. సో శుక్లము ఆపరేషన్ ప్లస్ గ్లోకోమాకు సంబంధించిన ట్రాప్ సర్జరీ రెండు కలిపి చేస్తామండి. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే శుక్లం వల్ల చూపు తగ్గింది, అది రికవరీ అవుతుంది. ప్రెషర్ కంట్రోల్ చేసేందుకు ట్రాప్ సర్జరీ కూడా చేస్తాం. నీటి కాసులు అంటే కంట్లో ప్రెషర్ ఎక్కువ అవటం వల్ల ఆ ఒత్తిడి నరం పైన పడటం వల్ల నరం డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా డ్యామేజ్ అయినప్పుడు స్టార్టింగ్లో వచ్చేసి మెడికల్ ట్రీట్మెంట్ ఇస్తాము. మెడికల్ ట్రీట్మెంట్ ద్వారా ప్రెషర్ అనేది కంట్రోల్ చేస్తూ వస్తాం. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎంత మెడికల్ ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా ప్రెషర్ అనేది కంట్రోల్ కాదు. సో కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకి ఈ నీటి కాసుల ప్రాబ్లంతో పాటు శుక్లాలు కూడా ఏర్పడినాయి అనుకోండి, ఇలాంటి పేషెంట్కి ఏం చేస్తామంటే కంబైన్ సర్జరీ చేసుకుంటాం. సో శుక్లాల ఎక్స్ట్రాక్షన్తో ఎట్ ఏ టైం మనం ట్రాప్ సర్జరీ చేసుకుంటే రెండింటికి యూజ్ అవుతుంది. సో అది కంట్రోల్ అవుతుంది, ఇది కంట్రోల్ చేసుకోగలుగుతాం అన్నమాట. సో దీన్ని కంబైన్ సర్జరీ అంటాం మనం.